ఈ వీడియోలో మనం Chandamama పంతొమ్మిది వందల యాభై రెండు జూన్లో ప్రచురింపబడిన కీ లెరిగి వాత కథ విందాం. బరంపురంలో పరంధామయ్య అనే ధనవంతుడొకడు ఉండేవాడు. ధనవంతుడే కాదు, ఆయన విద్యావంతుడు కూడాను. కాలేజీలో చదివేటప్పుడు సూట్లు బూట్లు వేసేవాడు. కానీ క్రమంగా ఆ వేషం మానేసి మన దుస్తులే వేసుకొని ఆకుజోడు తొడుగుతూ వచ్చాడు. ఒకమారు ఆయన మద్రాసు వెళ్ళవలసి వచ్చింది. ఎప్పుడు ఫస్ట్ క్లాస్లోనే ప్రయాణం చేసేవాడు. ఆ రోజు కూడా ఫస్ట్ క్లాస్ టికెట్ కొనుక్కొని మద్రాస్ మెయిల్లో ఎక్కాడు. ఆ మొదటి తరగతి పెట్టెలో ఒక ఇంగ్లీష్ వాడు ఉన్నాడు. పరంధామయ్య పంచకట్టు ఆకుజోడు చూసేసరికి ఆ పెట్టెలో తెలియక పొరపాటున ఎక్కుతున్నాడేమో అనిపించింది లోపలున్న దొరగారికి. ఇది ఫస్ట్ క్లాస్ అంటూ ఆయన్ని అటకాయించాడు. అవును, నేను ఫస్ట్ క్లాస్ ప్యాసింజర్నే అంటూ లోన ప్రవేశించాడు పరంధామయ్య. దొరకు ఒక విధమైన ఉడుకుమోతుతనం బయలుదేరింది. పరంధామయ్య బెంచీ మీద బిచానా పరుచుకొని దానిమీద కూర్చుని తన ఆకుజోడు బెంచీ కింద వదిలేశాడు. దొరకి ఆ జోడు చూస్తేనే అసహ్యం వేసింది. నా బూట్ విడవకుండా ఎలాగ తొడుక్కున్నానో చూడు అన్నాడు. పరంధామయ్యకి అరికాలి మంట నెత్తికెక్కింది. మిస్టర్, మర్యాద నాగరికత నాకు తెలుసు. నేను మీ దేశమంతా తిరిగి వచ్చాను. అక్కడ మర్యాదస్తులెవ్వరూ ఇలాగ ప్రవర్తించలేదు. మీకు మళ్ళీ మా కస్తమానం జోడవసరం లేదు అని వాత పెట్టినట్లు బదులు చెప్పాడు. దొరకి బాగా కోపం వచ్చింది. బెంచీ కింద ఆకుజోడు చూస్తున్నంతసేపు అతడికి కంపరం ఎత్తిపోయింది. పరంధామయ్యని ఎలా అయినా పరాభవం చేయాలన్న పట్టుదల బయలుదేరింది. పరంధామయ్య పత్రిక చదువుతూ కునుకు తీశాడు. అప్పుడు దొరగారు స్వహస్తంతో పరంధామయ్య జోడును ఎత్తి రైలు కిటికీలోంచి అవతలకు విసిరేసి ఏమీ ఎరగనట్లు తన మానాన తాను పత్రిక చదువుకోవటం ప్రారంభించాడు. పక్క స్టేషన్లో మెయిలాగింది. పరంధామయ్యకి మెలకువ వచ్చింది. లేచి ఆకుజోడు కోసం చూశాడు. పెట్టిన చోట కనపడలేదు. అటూ ఇటూ చూసి పరికించి చూశాడు. పరంధామయ్య పోయిన జోడు కోసం వెతుక్కుంటూ ఉండటం కనిపెట్టి దొర ముసిముసి నవ్వులు నవ్వసాగాడు. దొర వాలకం గ్రహించుకున్నాడు పరంధామయ్య. పైకి మాత్రం మనసు వెల్లడించలేదు. ఎవరి మానాన వాళ్ళు ఒక గంటసేపు మౌనంగా ఉన్నారు. దొరకి అగత్యం కలిగి తన ట్విడ్డు కోటును విప్పి బెర్తు మీద పడేసి అవతలికెళ్ళాడు. ఆ సమయంలో పరంధామయ్య లేచి ఆ కోటు కిటికీలోంచి విసిరి పారేశాడు. ఆ ట్విడ్డు కోటు దానిలో వస్తువుల విలువ ఎనభై రూపాయల దాకా ఉంటుంది. అలాంటి కోటుని నిస్సంకోచంగా ధైర్యంగా పరంధామయ్య పారవేశాడు. దొర వచ్చాడు. కోటు కనపడలేదు. ఉగ్రుడైనాడు. నా కోటు ఏదయ్యా అని గద్దించి అడిగాడు పరంధామయ్యను. పరంధామయ్య పేరు మీదే దృష్టి ఉంచి తొనక్కక బెనక్కక అతి నిదానంగా, ఏమిటి మిస్టర్, మీ కోట? బహుశా నా చెప్పులు వెతకటానికని వెళ్ళిందేమో అన్నాడు.
దొరకి భలే కోపం వచ్చింది. అప్పటికే పరంధామయ్య లాల్చి పైకి తీసి తయారులో ఉన్నాడు. అతడి జబ్బపుష్టి చూడగానే హడలు పుట్టి దొర వెనక్కి తగ్గాడు. ఈ కథ ఇంతటితో సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని లైక్ చేయండి. ధన్యవాదములు.